హాయ్ అండి, welcome to నా చేతి వంట. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఎంతో సింపుల్గా చేసుకుని ఎంతో టేస్టీగా ఉండే Carrot fry. ఈ Carrot fry ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా క్యారెట్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసుకుని వీటిని ఉడకబెట్టుకుందాం. ఒక గిన్నెలోకి వేసుకుందాం వీటిని ముందుగా. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలకు సరిపడగా కొద్దిగా నీళ్ళు వేసుకుని, ఎక్కువ నీళ్ళు వేయొద్దండి, పారబోసే విధంగా అయితే వేయొద్దు. ఈ వాటర్ మొత్తం ముక్కలకే డ్రై అయిపోవాలి. చూడండి, ఇలా కాస్త మునిగేటట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇవి ఒక అర కేజీ క్యారెట్లు ఉన్నాయండి. అర కేజీ క్యారెట్లకి ఒక పావు లీటర్ నీళ్ళు వేసుకున్నాను చూడండి. ఒకవేళ ఈ నీళ్ళు సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం. కాబట్టి ముందు కాస్త తక్కువే వేసుకోండి. ఉడికేటప్పుడు మనకి ఇంకా ముక్క ఉడకలేదంటే 80% ముక్క మనకి క్యారెట్ ఉడికిపోవాలి. అలా ఉడకలేదంటే కనుక మళ్ళీ మనం నీళ్ళు పోసుకుని మళ్ళీ ఉడకబెట్టుకోవచ్చు. కాబట్టి ముందుగా మాత్రం తక్కువగానే కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కాస్త పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్ మీద, కాస్త పొంగొచ్చాక సిమ్లోని పెట్టుకుని ఉడకనిద్దాం. ఇప్పుడు నీళ్ళన్నీ బబుల్స్ వచ్చి ఉడుకుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని ఈ ఉప్పు పసుపు బాగా కలుపుకుని మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక 80% వరకు ఈ ముక్కలు ఈ విధంగా ఇలా ఉడికిపోవాలండి. ఒక 80% ఉడికే వరకు ఉడికించుకుందాం. మధ్యలో మూత తీసుకుని చూసుకుందాం. ఒకవేళ వాటర్ లేవంటే కొంచెం వాటర్ పోసుకుని మరీ ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. 50% వరకు ఉడికిపోయినాయండి. ఇలా ముక్క నొక్కి చూస్తే మనకి తెలిసిపోతుంది. ఈజీగా కట్ అయింది కదా. 50% వరకు ఉడికిపోయినాయండి. ఇంకో 30% ఉడికితే ఈ వాటర్కి 30% కూడా ఉడికిపోతాయి. ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం.
వాటర్ అన్నీ డ్రై అయిపోతున్నాయండి. మనకు ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. సాఫ్ట్గా ఉడికిపోయింది. కాస్త వాటర్ ఉన్నాయి కదా, ఇవి కూడా డ్రై అయిపోయే వరకు ఉడకనిద్దాం. కాస్త హైలో పెట్టేసుకుని ఈ వాటర్ని డ్రై చేసేద్దాం. కరెక్ట్గా అర కేజీ క్యారెట్లకి పావు లీటర్ నీళ్ళు పట్టినాయండి. అర కేజీ క్యారెట్లకి పావు లీటర్ నీళ్ళు వేసినప్పటికీ ఉడికిపోయినాయి. ఒక 2 నిమిషాలు అదే పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకుని కాస్త పొంగొచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుని సిమ్లో పెట్టుకున్నాం, అంతే సరిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోయినాయి కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ వేపుడు కోసం పోపు రెడీ చేసుకుందామండి. ముందుగా గిన్నె వేడయ్యాక కొద్దిగా నూనె వేసుకుందాం. ఒక 3 స్పూన్లు నూనె వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు. వీటిని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. అలాగే ఎండుమిరపకాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు ఈ విధంగా ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఈ పచ్చిమిరపకాయలు కారం మీకు సరిపోవనుకుంటే ఇందాక మనం క్యారెట్ ఉడకబెట్టుకున్నాం చూడండి, ఆ క్యారెట్ ఉడకబెట్టుకున్నప్పుడే ఇంకొన్ని పచ్చిమిరపకాయలు కూడా మనం ముక్కలుగా కోసేసుకుని వేసుకుని ఉడికించుకోవచ్చు. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చండి. మన క్యారెట్ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా ఉడికి కాస్త కారంగా ఉంటుంది ఫ్రై. లేదు మీడియంగా తినే వాళ్ళకైతే ఈ విధంగా సరిపోతుందండి. పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఈ క్యారెట్ని కూడా బాగా వేగనివ్వాలి. ఇందాక మనం క్యారెట్ ఉడుకుతున్నప్పుడు సాల్ట్ వేసాం కదండి, కాబట్టి ఇప్పుడు ఒకసారి చూసుకోండి, సరిపోయిందంటే ఇంక వేయనవసరం లేదు. సరిపోకపోతే మాత్రం కాస్త ఉప్పు కూడా వేసుకోండి. క్యారెట్ వేపుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రొద్దుటే హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకి హ్యాపీగా పెట్టేయచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు ఈ విధంగా చేస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇందులో కావాలంటే పైన కొంచెం పచ్చి కొబ్బరిని తురుముకుని ఆ కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కొబ్బరి వేయట్లేదండి, ఇలాగే ఉంచేస్తున్నాను. మనం కొబ్బరి వేసుకుని వేపుడు ఇంకొకసారి చేసుకుందాం మళ్ళీ. అంతేనండి, క్యారెట్ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ వేపుడు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే కామెంట్ పెట్టండి.